ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి కన్యరాశి. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉత్తర ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. మరి ఈ కన్యరాశిలో వాళ్ళు ఉండవలసిన వాళ్ళకి ఆదాయము పద్నాలుగు ఆదాయము, ఖర్చు రెండు, రాజపూజిత ఆరు, అవమానాలు ఆరు. అంటే ఆదాయము చాలా బాగుంది. మరి ఆదాయం బాగుందని ఏది పెడితే అది కొని ఎక్కడ ఏది పెడితే అది ఖర్చు చేస్తే కాదు కదా, డబ్బు నిలబడదు కదా. అది ఏం ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత చేయాలి, ఆ రూపాయిని మనకు వచ్చిన రూపాయిని ఎలాగ నిలుపుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మీరు దొలాడుకున్న ప్రయోజనం ఉండదు. కాబట్టి డబ్బు సమస్యలో మీరు అతి జాగ్రత్తగా పాటించాలి. అతి జాగ్రత్తగా పాటించుకోకుండా ఏం పర్వాలేదులే అనుకునేట్టుగైతే మానవ జన్మ ఇవాళ ఇంట్లో రేపు మట్లో, చరమ చిత్తం చడం మాయం. ఆ విధంగా మనం వచ్చేటప్పుడు డబ్బులు తీసుకొని రాం, పోయేటప్పుడు డబ్బులు తీసుకొని పోం. ఉన్నంత వరకు మనసుకి ఒక మనశ్శాంతి, మనసుకి ఒక మనశ్శాంతి ఉండాలి అంటే మనం చేసే కొన్ని పాపపుణ్యములు, మనం చేసే కొన్ని ధర్మాలు, మనం చేసే కార్యక్రమాలు కూడా మనకు కొన్ని వర్తిస్తాయి. మనం ఇక్కడ ఏమి చేయకోకుండా, ఏ ధర్మాలు ఏది చేయకోకుండా ఏది ఉండేట్టుకైతే ఆ భగవంతుడు మనల్ని ఇంకో రకంగా మనల్ని చూసి ఇబ్బంది పెట్టే మార్గాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి వ్యాపార రంగంలో ఉద్యోగ రంగంలో చూసుకుంటే మంచి మంచి అద్భుతమైన పనులు, అద్భుతమైన విజయాలు, ఉద్యోగ విశేషాలు, వ్యాపార లక్షణాలు, తర్వాత వాళ్ళు చేయాల్సిన వ్యవసాయంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధి, ఇలాంటి చేయాల్సినవి కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు నిలకటగా ఉండకోకుండా మానసికంగా కొంత ఇబ్బందులు పడుతూ, కొంత కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, వ్యాపార రంగంలో కొన్ని ఇబ్బందులు కానీ, సినీ ఫీల్డ్లో కొన్ని సమస్యలు కానీ పడుతూ, కొంచెం రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని సమస్యలు పడుతూ లేనిపోయిన సమస్యలతో వీళ్ళు సతమతం అయిపోతుంటారు. మరి లేనిపోయిన సమస్యలతో వీళ్ళు సతమతమైన వాళ్ళందరికీ వీళ్ళకి ఒక మంచి రోజులు, మంచి మంచి కార్యక్రమం ఎదురయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి ఈ కన్యరాశి వాళ్ళకి ఒకటే మాట ఒకటే భార్య అంటారు. ఈ కన్యరాశి వాళ్ళు ఉండి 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 ఆలోచించి ఆలోచించి ఒకటే ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆ నిర్ణయం హండ్రెడ్ శాతం కరెక్ట్ సెట్ అయిపోతుంది. అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. మనస్సు విధానము, ఆలోచన, మనస్తత్వము చాలా సున్నితమైన మనస్తత్వం. ఒకరిని ఇబ్బంది పెట్టి, ఒకరిని ఒకరిని నాశనం చేసి, ఒకళ్ళ ఆస్తి కావాలి, ఒకళ్ళ డబ్బులు కావాలి అని ఎదురు చూసే మనస్తత్వం కాదు. చాలా వరకు బాధపడే వాళ్ళందరికీ హెల్పింగ్ చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా చేయాల్సింది అష్టలక్ష్మిని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. ఆ అష్టలక్ష్మిని వీళ్ళు ఎక్కువగా పూజించినట్టుగైతే అష్ట ఐశ్వర్యము, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి దాంతోపాటు శ్రీ వారాహిని మాత అమ్మవారిని, శ్రీ వారాహిని మాత అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే ఆ వారాహిని మాత దయ వలన మీకు ఆ వారాహిని మాతని మీరు ఎప్పుడు పూజించాలంటే రాత్రి టయాలలో ఏడు దాటిన తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది పది ఆ టయాలలో మీరు పూజించేయాలి. రాత్రి టయాలలో ఆ అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీకు ఆ అమ్మవారు మీ మీద ఎవరెవరు మీ మీద శత్రునాశనం చేస్తున్నారో, ఎవరెవరు మీ మీద కొన్ని ప్రయోగాలు చేస్తున్నారో, బాలావతి, చంద్రావతి, కట్టావతి, పూజావతి ఇలాంటి మీ మీద కొన్ని మంత్రదండలను కొన్ని పంపించి మీ కుటుంబాన్ని కొంత నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళకన్నిటికీ బుద్ధి చెప్పి వాళ్ళన్నిటినీ అరికట్టే దేవతే ఏమ వారాహిని మాత. ఆ వారాహిని మాతని మీరు పూజించినట్టుకైతే మీకు మనశ్శాంతత, ఆరోగ్యము, లక్ష్మి గుణము, వెలుగు అన్నీ మీకు జయప్రదమయ్యే మార్గాలు కూడా మీకు వర్తించే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు మరి కొన్ని విదేశాలకు వెళ్ళి విద్యా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు కదా. మీరు ఏది చేయాలన్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకొని వెళ్ళండి, మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు సంపాదించ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళని, వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.